నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 31వ వచనం చదువుకుందాం. దేవుడు మన పక్షమునుండగా మనకి విరోధి ఎవడు? మనం కొన్నిసార్లు ఆలోచన చేస్తూ ఉంటాం, నాకు చాలామంది విరోధులు ఉన్నారు, నా ఇంటి పక్క వాళ్ళు, పొరుగువారు, ఇలాగా చాలామంది విరోధులు ఉన్నారు, నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను, ఎలా బ్రదర్, ఏం చేయాలి అని ఈ పరిస్థితిలో నీవు ఉంటున్నావా? ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, నేను నీతోనే మాట్లాడుతున్నాను. ఇదిగో ప్రియ కుమారుడా, కుమార్తె, నీ పక్షమున నేనే నీకు యుద్ధం చేసి నీ పక్షమున ఉన్నటువంటి విరోధిని నేను పడగొట్టి నీకు జయమును విజయమును కలుగు చేయవాడు దేవుడను నేనై ఉన్నాను. కనుక నీ నమ్మకము నా మీద ఉంచు. కనుక చిన్న ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకే వందనములు చెల్లిస్తున్నాం. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త అయినటువంటి ప్రభువా, ఇదిగో నా ప్రభువా, మా పక్షమున నీవు ఉంటానని వాగ్దానం చేస్తున్నావు. కనుక మా విరోధైనటువంటి అపవాదిని పడగొట్టి మాకు సహాయం చేస్తానంటున్నారు. కనుక ఈ వాక్యం వింటున్న వారందరి మీద ఈ అభిషేకమును విడుదల చేసి మాకు సహాయము చేయమని నజరేయుడైన సర్వశక్తి గల నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.